మీద బట్ట వేసి ఏమంటున్నారు? ఎవరు కొట్టి నిన్ను ఎవరు కొట్టారో ప్రవచించు ప్రవచించు అని కొడుతూ ఉన్నారు. ఇవన్నీ ఎవరి కోసము? ఈ దెబ్బలు ఎవరి కోసము? నిన్ను నన్ను ఆ పాపం నుంచి విడిపించడానికి. ఆయన పశ్చాత్తాపం నొందాడు మన పాపాల కొరకు, మన శాపాల కొరకు. చూడండి, ఒక మాట ఆలోచన చేస్తే నీ కోసం నా కోసం తల్లి పశ్చాత్తాపం పడగలుగుతుందా? తండ్రి పడగలుగుతాడా? బిడ్డలు పడగలుగుతారా? ఒక కుటుంబం పశ్చాత్తాపం పడగలుగుతుందా? ఒకవేళ పశ్చాత్తాపం పడితే కూడా అది అంగీకరించబడుతుందంటారా? ఒకసారి ఆలోచన చేద్దాం. కానీ ఇక్కడ చూడండి, ఈయన ఎలాంటి పశ్చాత్తాపమైన బలిగా అర్పించబడ్డాడంటే అందరి కోసము పశ్చాత్తాపమైన ఆ బలిగా అర్పించబడి ఆ పరలోకాన్ని మనకు చేర్చడానికి ఆయన బలి అర్పణం అయినట్లు మనం గమనించగలుగుతాం. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఆయనను మరి గుద్దారంట, ఇట్లా పిడి గుద్దులు గుద్దుతూ మాట్లాడుతున్నారంట. నీవు ఎవరు గుద్దారో చెప్పు, ఎవరు చెప్పు చెప్పు అని ఆయనను ఎంతగానో అవమానపరుస్తున్నారంట. ఈ అవమానం ఎవరిదండి? మనము అవమానము భరించ, మనము అపరాధ పరిహార్థ బలి, మనము పాప పరిహార్థ బలిగా అర్పించవలసినటువంటి ఆయన మన కొరకు ఆ అపరాధాలు, ఆ పాప పరిహార్థ బలిగా ఆయన అర్పించబడ్డాడండి. చూడండి, యాజకుడు ఏం చేస్తున్నాడంటే ఆ దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు తన పాపాలు కూడా ఒప్పుకుంటూ ఆయన నిర్దోషమైన గొర్రె పిల్లను అర్పిస్తున్నాడు. మరి ప్రజల పాపాలు కూడా ఒప్పుకుంటూ ఆయన గొర్రె పిల్లను అర్పిస్తున్నాడు. కానీ ఇక్కడ యాజకుడు ఆయన పాపం లేనటువంటి వ్యక్తి, మన యాజకుడు, మన ప్రభువు, ఆయన పాపం చేయలే, నిర్దోషిగా ఉన్నటువంటి ఆయన మన పాపాన్ని మన శాపాన్ని ఆయన వేసుకొని పశ్చాత్తాపమైన ప్రాయశ్చిత్తం చేస్తున్నాడు మన కోసం అండి. అంతగా ప్రాయశ్చిత్తం చేస్తున్నాడు. ఎందుకంటే మనల్ని రక్షించాలని అనండి, మనల్ని కాపాడాలి. మనం పాపంలో ఉంటే పరలోకం స్వతంత్రించుకోలేము, మనం నరకపాలైతామని ఆయన ఏం చేస్తున్నాడంటే మన కొరకు ఆయన ప్రాయశ్చిత్తం చేస్తా ఉన్నాడు. మనం చేసిన పాపాలకు ఆయనను ఆయనే సమర్పించుకున్నాడండి. అదే నేను అంటున్నాను కదండి, నైవేద్య బలిగా ఆయనను అర్పించుకున్నాడండి. ఎంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నామండి, ఎంత మంచి దేవుణ్ణి కలిగి ఉన్నామండి. ఇంకా ఆయన యొక్క విలువను మనం తెలుసుకోలేకపోతున్నాము, ఇంకా ఆయన యొక్క ఘనతను మనం తెలుసుకోలేకపోతున్నాము, ఆయన ఏమై ఉన్నాడో ఇంకా తెలుసుకోలేనటువంటి స్థితిలో పడిపోతున్నాము. చాలా మంది ఆయనను ఎరగలేనటువంటి స్థితిలో ఉంటున్నారు. ఆయన గురించి ఇంకా చెడుగా మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు లేకపోలేదు, కానీ ఆయన చేసినటువంటి త్యాగానికి విలువ లేకుండా చేస్తున్నటువంటి వ్యక్తులు లేకపోలేదు. కానీ ఈ రోజు ప్రభు జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటి తెలుసా? నీకోసమే ఆయన బలి అయ్యాడు, నా కోసం ఆయన బలి అయ్యాడు. మనం చేసిన మన పాప శాపాన్ని తొలగించడానికి ఆయన సిలువలో ప్రాయశ్చిత్తం చేస్తా ఉన్నాడు. అందుకే ఆయన చెప్తున్నాడు ఇక్కడ చూడండి, మరి యెషయా గ్రంథం 53 7వ వచనం, అతడు దౌర్జన్యము నొందెను, బంధింపబడినను అతడు నోరు తెరవలేదు, వదకు తేబడిన గొర్రె బొచ్చు కత్తిరించి వాని ఎదుట గొర్రె మౌనంగా నున్నట్లు అతడు నోరు తెరవలేదు. చూడండి, ఆయన నోరు కూడా తెరవలేదు. ఇవన్నీ శిక్షిస్తుంటే ఒక మాట అడగనివ్వండి, మనల్ని ఎవరైనా ఇట్లా శిక్షిస్తే మనం నోరు తెరవకుండా ఉంటామా అండి?
ఎన్నో మాటలు అనేస్తాము. మనకి చాలా కోపం, ఆవేశం, వాళ్ళు మనల్ని ఇట్లా అన్నరే, మనం అట్లా మనల్ని ఇట్లా చేస్తున్నారే, మనల్ని ఈ విధంగా మాట్లాడుతున్నారే అని చెప్పి మనం నోరు తెరిచి అనేకమైన మాటలు మాట్లాడేస్తాం. కానీ ఈయనట బొచ్చు కత్తిరించి వాని ఎదుట నోరు తెరవకుండా మౌనంగా నిలబడ్డాడు. నేను ఈ శిక్ష నా పైన మోయండి అని నిలబడ్డాడండి. ఈ శిక్ష నేను అనుభవిస్తాను, నా బిడ్డలందరూ కూడా పరలోకానికి రావాలి అని మౌనంగా నిలబడ్డాడండి. హల్లెలూయా. అందుకే అంటాడు కదా, నోరు తెరవలేదా ఈ ప్రేమ, బదులు పలకలేదా ఈ ప్రేమ, నోరు తెరవలేదా ఈ ప్రేమ, బదులు పలకలేదా ఈ ప్రేమ, ఇది ఎవరి కోసము, ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే కదండి. ఆ ప్రేమ ఏం ప్రేమ అండి అసలు, అసలు ఎవరు ఏం ప్రేమ అండి అసలు ఇది. ఇది అర్థమైతే మన జీవితంలో మనం పాపం చేయమండి. ఆ ప్రేమను అర్థం చేసుకుంటే మన పాపం జోలికే వెళ్ళమండి. ఆయన చేసిన ఆ త్యాగాన్ని అర్థం చేసుకుంటే చూడండి, ఒక తల్లి అర్పించగలుగుతుందా ఇలాంటి బలి? ఒక తండ్రి అర్పించగలుగుతాడా ఇలాంటి బలి? ఒక భర్త భార్య అర్పించగలుగుతారండి ఇలాంటి బలి? ఏం బలి అర్పించాడండి? తాను తాను బలి అర్పించుకొని మన జీవితాన్ని ధన్యంగా మార్చాడండి. ఎవరు మార్చలేనటువంటి మన జీవితాన్ని ఆయన మార్చాడండి. ఆయన మౌనంగా ఉండి మన జీవితానికి ఒక మార్గాన్ని చూపించాడు. ఏదైతే పరలోకానికి మార్గం లేదు, సమాధానంగా మనం లేనటువంటి ఆ సమాధాన బంధాన్ని మనను తండ్రితో అంటకట్టబడడానికి ఆయన ప్రాయశ్చిత్తం చేశాడండి సిలువలో. హల్లెలూయా. అందుకే ఆయన ఆ సిలువలో వెళ్ళినప్పుడంట అందరు నవ్వుకుంటున్నారంట, అందరు మాట్లాడుకుంటున్నారంట. మరి అందరు మాట్లాడుకున్న ఆయన మౌనంగా నిలబడ్డాడంట. ఒక్క మాట కూడా బదులు పలుకుతలేడంట అండి. హల్లెలూయా. అంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నామండి. చూడండి 10వ వచనము, అతని నల్గగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన వ్యాధి కలుగజేసెను, అతడు తనను తానే అపరాధ పరిహార్థ బలిగా. చూడండి, ఈ దేవునికి ఇష్టమైందంట తన కుమారుని బలిగా అర్పించడానికి. చూడండి, మనం గమనిస్తే అబ్రహాంని కూడా బలి అర్పించమని పిలిచారు. తప్పు, నీవు వెళ్ళి నీ కుమారుని బలిగా ఇయ్యి అంటే సరే అని చెప్పేసి అబ్రహాము వెళ్తూ ఉన్నాడు. వెళ్ళినప్పుడు అక్కడ బలి అర్పిద్దామని ఆయన కత్తిని ఎత్తినప్పుడు, అబ్రహామా నువ్వు ఆపు, ఆయన నేను నియమించుకున్నా, ఆయన నాకు కావాలి, నీ వంశాన్ని నేను దీవించిన ఆశీర్వదించిన అని చెప్పాడండి. చూడండి, అక్కడ ఆగిన బలి తిరిగి అబ్రహాం వంశావళిలోనే యేసుప్రభుల వారి ద్వారా ఈ బలి అర్పించాలని దేవుని ఉద్దేశం ఉంది. అందుకే తన ఏకైక కుమారునట ఆయన పాప పరిహార్థ బలిగా, అపరాధ పరిహార్థ బలిగా అర్పించడానికి తండ్రికి ఇష్టమైందంట. చూడండి, అక్కడ మరి అబ్రహాంకి ఆయన మనసులో బాధపడి ఉంటాడు, నాకు ఏకైక కుమారుడు ఆయన నేను అర్పించమని నా చెప్తున్నాడు ప్రభు అని మనసులో బాధపడి ఉండొచ్చు. ఎవరైనా బాధపడతాం, లేక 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 పుట్టాడని. కానీ ఇక్కడ చూడండి, ఎంత మాత్రం బాధపడతలేడు. ఏమంటున్నాడు? ఇష్టమైందంట తండ్రికి, కుమారుణ్ణి మన కోసం బలి అర్పించడానికి తండ్రికే ఇష్టమైందంట. ఎంత గొప్ప ప్రేమ అండి. ఈ ప్రేమను మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. ఇంత గొప్ప ప్రేమను విడిచిపెట్టి లోకంలో ఉన్న వాళ్ళు నన్ను ప్రేమిస్తలేరు, నన్ను ఇట్లా చేస్తలేరు, నన్ను ఇట్లా చేస్తున్నారు, అట్లా చేస్తున్నారు అనుకుంటారు. కానీ లోక ప్రేమ కంటే దేవుని ప్రేమ ఎంతో గొప్పదండి. మనం ఎప్పుడైతే దేవుని ప్రేమను అర్థం చేసుకుంటామో అప్పుడు మన జీవితం చాలా ఉన్నతంగా మారుతుందండి. ఇక్కడ చూడండి, ఆయన ఎలా నిలబడ్డాడంట తెలుసా? చూడండి, అపరాధ పాప పరిహార్థంగా బలిగా మరి అతనిని మరి చూడండి, ఆయన అట్లా అర్పించబడ్డాడు అన్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. అతడు తనకు కలిగిన వేదనను చూసి తృప్తి నందును. నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములు భరించి అనుభవ జ్ఞానం చేత అనేకులను నిర్దోషులుగా చేయును. మనం ఇప్పుడు నిర్దోషులుగా ఉన్నాం, నీతిమంతులుగా ఉన్నాం. కారణం ఏంటో తెలుసండి? ఆయన సిలువలో అర్పించినటువంటి ఆ బలి ద్వారా. మనం అనుకుంటాం ఏదో మనం మంచి పనులు చేసి మనం ఇంకా చాలా మంచి మంచి ఉత్తమమైన పనులు చేసి మనం ఇంత ఉన్నతంగా ఉన్నాం అనుకుంటాము. కాదండి, అది అంత ఆలోచన చేయకండి. మనం ఈ విధంగా ఉన్నామంటే కేవలం యేసు రక్తం కార్చడం వల్లనే, యేసు ద్వారానే. మనం ఆయన అంటాడు కదా యోహాను సువార్త 14:6 వచనం, నేనే మార్గం, సత్యం, జీవము, తండ్రి యొద్దకు నా ద్వారా తప్ప మీరు ఎవరు రాలేరని చెప్తున్నాడు. మరి ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ఆయన ద్వారానే, ప్రభు ద్వారానే మనం వెళ్ళగలుగుతాము. కాబట్టి ఆ ప్రభువుని మనం కలిగి జీవించాలి. ఆయన మన కొరకు ప్రాయశ్చిత్తం చేశాడు సిలువలో. ఆయన రక్తం కారుతుంది, ఆయన ఒళ్ళంతా రక్తం కారుతుంది. ఆ రక్తంతో అక్కడ అంతా కూడా గొల్గొతా కొండకు ఆయన నడుస్తూ వెళ్తుంటే అక్కడ ఉన్న ఆ నేలంతా కూడా రక్తంతో తడపబడ్డదంట, అండి. అంతగా ఆయన మన కొరకు రక్తాన్ని కార్చాడు. అందుకే ఆయన కార్చిన ఆ రక్తం ద్వారానే మనకి పాప విడుదల ఉంది. కాబట్టి ఆయన మన కొరకు తన రక్తాన్ని కార్చాడండి. కార్చి ఆ భూమిని అంతా తడిపేశాడండి. ఆ రక్తం అంతగా కార్చాడు. ఎవరి కోసం అంటే మనం చేసిన పాప శాపం పోవాలని, మనం ఉన్నటువంటి ఆ పాప స్థితిలోంచి పోవాలని, మనకు ఉన్నటువంటి ఆ పాప జీవితం, శాప జీవితం పోవాలని. మనం ఇంకా మారలేని స్థితిలో ఉంటే ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజు దేవుడు మంచి దినంగా ఇస్తున్నాడు. ఇదే ఉన్నతమైన దినం, ఇదే మంచి దినము. మరి పాపంలో ఉంటే పాపాన్ని విడిచిపెట్టి ప్రభు వైపు తిరుగు, గుర్తు చేసుకో. సిల్వలో నా కోసం బలి అయిండని గుర్తు చేసుకో. ఆయన నా కోసము మరణం నొందిండని గుర్తు చేసుకో. ఇంకా పాపం జోలికి పోకుండా ప్రభు వైపు తిరగాలని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడండి. హల్లెలూయా. ఒక యవనస్తురాలు మరి ఒక ఆఫీసులో పనిచేసేదంటండి. ఆ యవనస్తురాల్ని అందరు అడిగారంట, ఏమని, మీ యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచింది కదా, ఎందుకు సిల్వ ఫొటోస్ మీ ఇంట్లో పెట్టుకుంటారని అడిగారంట. అడిగినప్పుడు ఆ యవనస్తురాలు వాళ్ళతో మాట్లాడుతూ అంటుంది, ఏమంటుందంటే, ఆ సిల్వను చూసినప్పుడు మా పాపలన్నీ మాకు గుర్తొస్తాయి, చూడండి, ఆ సిల్వను చూసినప్పుడు మన పాపాలన్నీ గుర్తొస్తాయి. నిజమే, ఆ సిల్వను చూసినప్పుడల్లా మనకు పాపాలు గుర్తు రావాలి. మన పాపాలకి మన శాపాలకి ఆయన బలి అర్పించిండు కాబట్టి ఇక నేను పాపం చేయొద్దు, నేను పాపంలో ఉండొద్దు, ఇంకా ఆ శాపాన్ని నేను కొని తెచ్చుకోవద్దు, నా వంశానికి నేను ఆ పాపాన్ని అంటగట్టద్దు, ఆ శాపాన్ని అంటకట్టద్దు. దేవుడు బలి అర్పించాడు, ప్రాయశ్చిత్తం సిలువలో చేశాడు కాబట్టి నేను ఇంకా పాపంలో పడద్దు, నేను పాపం నుంచి విడుదల పొందుకోవాలి, ఇంకా పాపం జోలికి పోవద్దు, ఇంకా నేను ప్రభు ద్వారా నేను పరలోకం చేరాలా, అలా నేను ఉండాలా, అలా నేను జీవించాలా, నేను ప్రభుకి మహిమకరంగా జీవించాలి, ఇంకా నేను పాపం చేయొద్దు అన్నటువంటి ఆలోచన కలిగి మనం జీవించాలా. ఇంకా నువ్వు ఆలోచన లేకుండా జీవిస్తున్నావని జీవిస్తుంటే ఇంకా ఈరోజు ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు, నిన్నే ప్రభు గుర్తు చేస్తున్నాడు. మార్చుకోవాలా, పశ్చాత్తాపమైన హృదయంతో ప్రభు సన్నిధికి రా. ఆయన నీ కొరకు ప్రాయశ్చిత్తం అయ్యాడు సిలువలో. ఆయన యెరూషలేములో ఆయన నడుస్తూ తన రక్తాన్ని కార్చాడు. ఆయన సిలువలో మేకులు, చేతులకు మేకులు కొట్టి మన చేతులతో చేసిన పాపాలన్నింటినీ ఆయన సిలువకు మేకులతో కొట్టారు. ఆయన తల మీద ముళ్ళ కిరీటం పెట్టారు, ఎందుకంటే మనం తలంచిన తలంపులు పాప తలంపులు పోవాలని. ఆయన పాదములకు మరి మేకులతో కొట్టారు, మనము నడిచిన పాపపు నడకల నుంచి దేవుడు విడిపించాలని. ఆయన శరీరం అంతా గాయపరచబడ్డది, ఆయన చర్మం అంతా ఊడిపోయింది, రక్తం కారింది. నీవు నేను శరీరంతో చేసినటువంటి పాపాలన్నిటి నుంచి, శాపం అన్నిటి నుంచి విడుదల పొందాలని ఆయన ఆ విధంగా చేసినటువంటి ఆ త్యాగాన్ని మనం మర్చిపోవద్దు. ఆ త్యాగము ద్వారానే నేను నువ్వు రక్షింపబడ్డామని, ఆ త్యాగము ద్వారానే నువ్వు నేను పరలోక రాజ్యం వారసత్వం వహించే బిడ్డలుగా మారామన్నటువంటి ఆ మాటను మర్చిపోకుండా, సిలువనే నీకు రక్షణ, సిలువ ద్వారానే నీ పరలోకం చేరగలుగుతావు. కాబట్టి నువ్వు సిలువలో బలి అయిన ప్రభువుని మర్చిపోకుండా, ఆ సిలువలో చేసినటువంటి ఆ త్యాగాన్ని మర్చిపోకుండా, ఆ సిలువలో చేసినటువంటి యాగాన్ని మర్చిపోకుండా, ఆ సిలువలో దేవుడు చేసినటువంటి కార్యాలను మర్చిపోకుండా, నీ కోసం నా కోసం ప్రాయశ్చిత్తం చేశాడు ప్రభు అని గుర్తు చేసుకుంటూ మరి ఆయనకు మహిమకరంగా జీవించాలని దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మీరెవరో నాకు తెలియదు, కానీ ఈరోజు మాట్లాడుతున్న ప్రతి మాట పరిశుద్ధాత్మ దేవుడు నాకు గుర్తు చేసినటువంటి మాటతోనే మరి మీతో మాట్లాడుతూ ఉన్నాను. ఈరోజు మరి ఎలాంటి స్థితిలో మనం ఉన్నాము? మరి పాపంలో ఉన్నామా, శాపంలో ఉన్నామా? చాలా మంది నాతో అడుగుతూ ఉంటారు, మరి నా పాపం పోవాలంటే నేనేం చేయాలి, నా శాపం పోవాలంటే నేనేం చేయాలి? నేనంటాను, నువ్వు సిలువ దగ్గరకు వచ్చి నువ్వు చేసిన ప్రతి పాపాన్ని ప్రాయశ్చిత్త హృదయంతో నువ్వు ఒప్పుకున్నప్పుడు ప్రతి పాప శాపం నుంచి ఆయన విడిపిస్తాడు, ఆయన నెమ్మది కలగజేస్తాడు. పాపం ఉంటే నీకు నిద్ర పట్టదు, పాపం ఉంటే దేవునికి దూరం అయిపోతావు, పాపం ఉంటే దేవునితో నువ్వు ఉండలేవు. కాబట్టి మరి ఎలాంటి పాపంలో నువ్వు ఉన్నా ఈరోజు ఆ పాపాన్ని అన్నింటినీ ఒప్పుకొని విడిచిపెట్టు. గుర్తు చేసుకో, సిల్వలో ప్రాయశ్చిత్తం చేశాడు నీకోసం. గుర్తు చేసుకో, సిల్వలో బలియాగమైండు అన్నటువంటి గుర్తు చేసుకో. నువ్వు మాట్లాడు దేవునితో. ఈరోజు నీకు మంచి అవకాశం దేవుడు ఇస్తున్నాడు. ఈ మాటల ద్వారా నిన్ను జ్ఞాపకం చేస్తున్నాడు. ఏ పాపంతో ఉన్నా, ఏ శాపంతో ఉన్నా ఈరోజు నువ్వు మాట్లాడి ఒప్పుకుంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను క్షమిస్తాడు. ఎందుకంటే తన కుమారుని సహితం లెక్క చేయకుండా దేవుడు మన కొరకు ఆయన కుమారుని అర్పించిన దేవుడు ఎంత ప్రేమమయుడు ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన ప్రేమ నిరంతరం నిలిచి ఉంటది. ఆయన ప్రేమమయుడు కాబట్టి, ఆయన క్షమించే దేవుడు కాబట్టి, నువ్వు ఏ పాపంలో ఉన్నా, ఏ శాపంలో ఉన్నా, ఈ రోజు ప్రార్థన చేసి నువ్వు అడిగినప్పుడు ఆయన క్షమించి ప్రేమిస్తాడు. ఇక పాపంలో నువ్వు ఉంటే నిన్ను కాపాడేవారు ఎవరు ఉండరు. కాబట్టి నువ్వు తెలిసి చేసినా తెలియక చేసినా నువ్వు ప్రభు దగ్గరకు వచ్చి నీ పాపాలు ఒప్పుకున్నప్పుడు ఆయన క్షమించి నిన్ను కరుణిస్తాడన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మరొకసారి మిమ్మల్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఆ సిలువ యాగాన్ని మరి గుర్తు చేసుకుంటూ, మరి సిలువలో ఆయన చేసిన ఆ ప్రాయశ్చిత్త బలి మనం చెప్పాను కదండి మీకు, ఎన్ని బలులు, నైవేద్య బలి, పాప పరిహార్థ బలి, మరి ఇంకేమంటారు, మరి అపరాధ పరిహార్థ బలి, మరి అన్ని బలులు ఆయన ఒక్కడే మన కొరకు అర్పించాడు. మనం అందరం నిత్య జీవానికి వెళ్ళాలని, మనం అందరం పరలోక రాజ్యం చేరాలని, మనం అందరినీ పరలోకంలో చూడాలని, మనకందరికీ ఆ పరలోక రాజ్యం ఇవ్వాలని ఆయన ఒక్కడే తనను తాను బలి అర్పించుకున్నాడు, నైవేద్యంగా అర్పించుకున్నాడు, అపరాధ పరిహార్థ బలిగా అర్పించుకున్నాడు, పాప పరిహార్థ బలిగా అర్పించుకున్నాడు, ఇన్ని బలులు అర్పించుకున్నాడు, దహన బలిగా కూడా ఆయన అర్పించుకున్నాడు. ఈ బలులన్నీ గుర్తు చేసుకొని మరి ఇక ముందు పాపంలో పడకుండా నీ కోసం నా కోసం ప్రాయశ్చిత్తం చేశాడు సిలువలో. కాబట్టి అది గుర్తు చేసుకుంటూ మనల్ని మనం దేవునికి సమర్పించుకొని ఆయనకు మహిమకరంగా జీవించాలని దేవుడి మాటలు దీవించునుగాక.